మన sada sidha ఛానల్కు స్వాగతం. ఎగ్ పులుసు తయారీ చూద్దాం. ఎగ్ పులుసు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు 1 కేజీ, ఎగ్స్ ఒక 9, చింతపండు రసం ఈ విధంగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం తగినంత కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకోవాలి. కారం, గరం మసాలా, జీలకర్ర ధనియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లిపాయ, పసుపు, కొంచెం మెంతిపిండి, పోపు గింజలు, ఆయిల్, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగుమ. తయారీ చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది పల్లి నూనె కాబట్టి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. పోపు గింజలు వేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లిపాయ, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, హాఫ్ స్పూను పసుపు, ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు సెమీ మీద పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. స్టవ్ ఇప్పుడు సెమీ మీద పెట్టి ఒక 10 మినిట్స్ ఉల్లిపాయలు మగ్గనివ్వాలి.
ఉల్లిపాయలు ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతిపిండి వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ, పులుసు కూరలలో ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర ధనియాల పొడి, ఇప్పుడు మనం తినగలిగినంత కారం, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకోవచ్చు. మేమైతే పులుసు కూర కాబట్టి కొంచెం ఒక 3 స్పూన్లు కారం పొడి వేస్తున్నాం. ఈ టైంలోనే మనము ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్కు కాట్లు పెట్టాల్సిన అవసరం ఏం లేదు, పులుసులో ఉడికిపోతే ఎగ్ మంచిగా ఉంటుంది. ఈ విధంగా కాట్లు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఒక 5 మినిట్స్ ఆయిల్లో మగ్గిన తర్వాత పులుసు పోసుకోవాలి. ఈ టైంలో మనం పులుసు పోసుకోవాలి. కొంచెం 5 నిమిషాలు నూనెలో ఎగ్స్ మగ్గిన తర్వాత టైంలో మనము ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకొని ఉప్పు కావాలంటే ఉప్పు కలుపుకోవచ్చు, కారం కావాలంటే కారం కలుపుకోవచ్చు. వేసినాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు వేసేయాలి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారం చూసుకున్న తర్వాత మనం సరిపోను ఉప్పు అవి వేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఎగ్ పులుసు పుల్లగా ఉంటుంది కాబట్టి ఇది ఆప్షన్, మీ ఇష్టం. కొంచెం బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు. నేను బెల్లం ఏం వేయట్లేదు, మీ ఇష్టం అన్నమాట, ఇది మీ ఆప్షన్. ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం.